అందరికీ నమస్కారం. Breaking news, ఏపీపీఎస్సీ గ్రూప్ -2 జాబ్స్ విభాగాల వారీగా ఖాళీలు, ముఖ్యమైన తేదీలు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ Public Service Commission ఏపీపీఎస్సీ గ్రూప్ -2 notification విడుదల చేసింది. మొత్తం 897 గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి ఏపీపీఎస్సీ డిసెంబర్ 7వ తేదీ గురువారం నోటిఫికేషన్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ గ్రూప్ 2 ఉద్యోగాల్లో 331 executive jobs, 566 non executive jobs ఉన్నాయి. ఫిబ్రవరి 25వ తేదీన ప్రిలిమ్స్ పరీక్షలను నిర్వహించనున్నారు. గ్రూప్ 2 ఉద్యోగాలకు డిసెంబర్ 21వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఏపీపీఎస్సీ గ్రూప్ 2 విభాగాల వారీగా ఖాళీలు ఇవే. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 212, ఆర్థిక శాఖ assistant section officer 23, general administration assistant section officer 161, law assistant section officer 12, legislative assistant section officer 10 ఖాళీలున్నాయి. Municipal administration and urban development municipal commissioner grade 3 ఖాళీలు 4 ఉన్నాయి. డిప్యూటీ తహసీల్దార్ గ్రేడ్ 2 114 ఉన్నాయి. Sub registrar 16, excise sub inspector 150, LFB and IMS assistant labour officer 18 ఖాళీలు ఉన్నాయి. ఏపీపీఎస్సీ గ్రూప్ 2 పోస్టులు ఎగ్జిక్యూటివ్ సంబంధించినవి. Assistant commercial tax officer, deputy tahsildar, assistant labour officer, సహాయ అభివృద్ధి అధికారి, prohibition and excise sub inspector, municipal commissioner grade 3. Panchayati Raj శాఖ అండ్ గ్రామీణ శాఖలో విస్తరణాధికారి, అసిస్టెంట్ రిజిస్ట్రార్ పోస్టులు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 1 పోస్టులు. Assistant section officer GAD law, finance, legislative మొదలైన వివిధ విభాగాల్లో senior auditor, senior accountant, HOD, district insurance, works, accounts మొదలైన వివిధ విభాగాల్లో. జూనియర్ అసిస్టెంట్స్ కార్మిక, పిహెచ్ అండ్ ఎంఈ, చక్కెర అండ్ చెరుకు, వ్యవసాయం, రోడ్లు అండ్ భవనాలు మొదలైన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నాయి. అభ్యర్థులు పూర్తి వివరాలకు psc.ap.gov.inలో పూర్తి వివరాలు చూసుకోవచ్చు. అక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.